Up to ten lakhs వరకు శాలరీస్ ఉన్న వాళ్ళకి no tax అని ఫిబ్రవరి నుంచి ఇంప్లిమెంట్ వస్తుందని బడ్జెట్లో చెప్తున్నారు. ఇంతకీ అది మన మీద ప్రేమతోనే చేస్తున్నారా, లేదు అంటే వాళ్ళ స్వార్థం కోసం దాన్ని పెంచుతున్నారా? ఇలా ఇచ్చి అలా తీసేసుకొని ఆ దాని గురించి ఎందుకంటే ఆ మాత్రం పెంచడం మనకి. హలో అండి, welcome to Anuviews. So February first నుంచి బడ్జెట్ రిలీజ్ అవుతుంది. బడ్జెట్ దాంట్లో నిర్మలా సీతారామన్ రామన్ గారు ఈ టెన్ ల్యాక్స్ శాలరీస్ ఉన్న వాళ్ళ వరకు కూడా no tax పెడతారు. దాని తర్వాత five percent tax ten to fifteen వరకు అలా, అంటే స్లాబ్స్ అయితే క్లియర్గా తెలియదు. సో అప్ టు అంటే లాస్ట్ టైం వరకు థర్టీ పర్సెంట్ tax పే చేసేవారు కదా, ఈసారి అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది అని అంటున్నారు అనమాట. సో ఇలాంటి వెసులుబాటు ఇస్తున్నారు. సో ఈ వెసులుబాటు దేనికోసం ఇస్తున్నారు, మన గురించి ఇస్తున్నారా అంటే వీళ్ళు చాలా మంది దగ్గర తీసుకుని రీసెర్చ్ చేస్తే సజెషన్ తీసుకున్న తర్వాత కార్పొరేట్ ఎకనామిస్టులు కూడా వీళ్ళకి ఏం చెప్పారంటే మధ్యతరగతి ఉన్న వాళ్ళందరికీ కూడా శాలరీ ట్యాక్స్ శాలరీలోంచి tax వెసులుబాటు ఇస్తేనే తప్ప లాభం లేదు, లేకపోతే చాలా డేంజర్ అని చెప్పారట. సో అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో మనకి ఇవ్వబోతున్నారు అనమాట. ఇంతకీ ఏం జరిగింది అంటారా? సో ఈ వీడియోలో మెయిన్ అంటే ఏంటంటే మీరు చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మనం తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏంటంటే అండి, ఇలా గత కొంతకాలం నుంచి కూడా పెద్ద పెద్ద కాస్ట్లీ కార్లు, కాస్ట్లీ ఇల్లులు, లేకపోతే కాస్ట్లీ కాస్ట్లీ వస్తువులు అన్నీ కూడా అమ్మకం జరిగిపోతున్నాయి ఏంటండి, బాగానే అవుతున్నాయి. బిఎండబ్ల్యూ చాలా పెద్ద పెద్దవి అన్నీ అన్ని పెద్ద లెవెల్ వేసుకోండి. నార్మల్వి సెవెన్ ఎయిట్ ల్యాక్స్ కార్స్ కానీ, టెన్ ల్యాక్స్ కార్స్ కానీ, లేదు అంటే నార్మల్ ఇల్లులు కానీ, లేదంటే ఇలాంటివి మన మిడిల్ క్లాస్ ఉన్న above middle class middle class ఉన్న వాళ్ళు అన్నీ కూడా తగ్గిపోయిందంట, కంప్లీట్గా పడిపోయింది. పడిపోవడం వల్ల ఎక్కడ వల్ల అక్కడ ఆగిపోయి బిజినెస్లు తగ్గిపోయి బిజినెస్లు తగ్గిపోవడం వల్ల అందుకని చెప్పేసి కార్పొరేట్ ఎకనామిస్టులు వీళ్ళందరూ కూడా ఒక్కసారి మీరు ఈ tax వెసులుబాటు ఇస్తే మళ్ళీ కూడా డబ్బులు చలమణిలోకి వస్తాయి, దానివల్ల మళ్ళీ సర్దుమణుగుతుంది అంటారు అని చెప్తున్నారు అనమాట. ఎందుకు అంటే మొన్న లాస్ట్ క్వార్టర్లోని ఎకనామిక్ గ్రోత్ అనేది ఫైవ్ పాయింట్ ఫోర్ పడిపోయింది. అంతకుముందు ఎంత ఉండేది, సిక్స్ పాయింట్ సెవెన్ గ్రోత్ ఉండేది. ఈసారి అయితే కనీసం సిక్స్ పర్సెంట్ ఉందని ఉంటుందని చెప్పేసి ఆర్బీఐ ఎక్స్పెక్ట్ చేసింది. అది కాస్త ఫైవ్ పాయింట్ ఫోర్ పడిపోయేసరికి వాళ్ళందరికీ బుర్ర పాడైపోయింది అనమాట. ఏం చేయాలని తలలు పట్టుకుంటే ఈ వెసులుబాటు ఇచ్చారు. ఈ వెసులుబాటు ఇచ్చింది దేనికో చెప్పండి. సో సరే అమ్మయ్య టెన్ ల్యాక్స్ వరకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెవెంటీ ఎయిటీ థౌసండ్ వచ్చే వాళ్ళకి కూడా చక్కగా tax ఉండదు, మనం ఆ డబ్బులతో ఏదైనా చేసుకోవచ్చు అనుకుంటాం. ఏదైనా ఒక సినిమాకి వెళ్తాం, షికారుకు దేనికో ఖర్చు పెట్టుకుంటాం. అయితే మరి అక్కడ కూడా పాప్కార్న్ దగ్గర నుంచి పాప్కార్న్ మూడు రకాల స్లాబ్స్ ఉంటాయి. ఫైవ్ పర్సెంట్ అంట, నార్మల్ పాప్కార్న్ ఫైవ్ పర్సెంట్ అంట, కొంచెం సాల్టీ పాప్కార్న్ ట్వెల్వ్ పర్సెంట్ అంట, క్యారమిల్ పాప్కార్న్ తినాలని పిల్లలు ఏమైనా పేచి పెట్టారనుకోండి కొందాం కదా అంటే ఎయిటీ పర్సెంట్ జిఎస్టీ అంట. కొబ్బరి నూనె దగ్గర నుంచి గీ దగ్గర నుంచి ఎక్కడండి వదిలిపెట్టారు. అప్పటి వరకు ఫైవ్ పర్సెంట్ ఉన్న జిఎస్టీలు కాస్త ఇప్పుడు up to ten to twelve percent G S T చేసి పడేశారు. ఇంకెందుకు మనకి జీరో tax చేసింది దేనికోసం చెప్పండి? ఏది కొన్నా సరే పేలిపోద్ది, అంత tax పెంచుకుంటూ వెళ్ళిపోయారు. సో ఎందుకు అంటే మరి పాపం మళ్ళీ వాళ్ళకి రాబడి రావాలి కదా, అక్కడ TAX తగ్గించరు, ఈ TAX నుంచి తీసుకోవడం, ఇదంతా ఒక సర్కిల్ ఇలా తిరుగుతూ ఉంటది. ఇది కేవలం మనకి స్పెషల్ మాట, ఒక ఓన్లీ పర్సనల్ ఇండివిజువాలిటీ అంటే ఒక శాలరీ మీద బతికే వాళ్ళకి స్పెషల్, కార్పొరేట్స్కి ఇలాంటి రూల్స్ ఏమి ఉండవు. ఈ నిజం తెలిస్తే మీకు షాక్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు for the first time twenty twenty three twenty twenty four data తీసుకుంటే ఇందులోని మనలాంటి ఇండివిజువల్ ట్యాక్స్ ప్లేయర్స్ పేయర్స్ పెంచి పంచి పే చేసిన amount ten point four five lakh crores మనం కడితే, కార్పొరేట్స్ బడ్డ బడ్డ వేల కోట్ల లక్షల కోట్లు ఆదాయం ఉన్న కార్పొరేట్స్ అందరూ కలిపిన tax nine point one lakh crores అటండి. వాళ్ళకన్నా మనకన్నా వాళ్ళు ఎంత తక్కువ పే చేశారో చూడండి. అయితే మనం TAX కట్టకపోతే గవర్నమెంట్ నుంచి ఫైన్లు వస్తాయి, గవర్నమెంట్ నుంచి అరుపులు వస్తాయి. ఒక దేశ పౌరుడు దేశ పౌరుడి యొక్క ముఖ్య బాధ్యత ఏంటంటే TAX కట్టడం. TAX కడితేనే దేశం అభివృద్ధి చెందుతుంది, లేకపోతే దేశం ఎక్కడ అభివృద్ధి చెందుతుంది? దేశం అభివృద్ధి చెందాలంటే మీరు TAX ఖచ్చితంగా కట్టాలని ఒక క్లాసుల మీద క్లాసులు పీకుతారు, ఫైన్లు వేసేస్తారు. అంటే మనం మాత్రమే దేశ పౌరులమా? మనకు మాత్రమే బాధ్యత, కార్పొరేట్స్కి ఉండదా? కార్పొరేట్ వాళ్ళు దేశ భక్తులు, దేశ పౌరులు కాదా? వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఏమి ఉండదా? అంటే ఇది మనం, నేను, మీరు, పక్కింటి వాళ్ళు అడిగిన క్వశ్చన్ కాదు. డైరెక్ట్గా ఇండియా టుడే పేపర్ డైరెక్ట్గా గవర్నమెంట్కి అడిగిన క్వశ్చన్. సో దీనికి ఆన్సర్ మరి గవర్నమెంట్ ఏమిస్తుంది? ఎందుకు ఇంత తేడా? సో అయితే కేవలం మనం ఇచ్చే TAX నుంచే గవర్నమెంట్ గ్రోత్ ఉంటుందా? మరి కార్పొరేట్స్కి ఇచ్చే TAX నుంచి గవర్నమెంట్కి ఇంకెంత గ్రోత్ ఉంటుంది? టూ థౌజండ్ నైన్టీన్లోని కార్పొరేట్స్కి టెన్ పర్సెంట్ TAX రిడక్షన్ ఇచ్చింది government. Ten percent tax reduction అవ్వడం వల్ల దానికి గవర్నమెంట్కి వచ్చిన లాస్ ఎంత తెలుసా? లక్ష యాభై వేల నుంచి లక్ష యాభై వేల కోట్ల నుంచి లక్ష ఎనభై ఆరు వేల కోట్ల నష్టం వచ్చింది. సో ఎందుకయ్యా ఇంత ఇచ్చారు అని చెప్పేసి ప్రతిపక్షం వాళ్ళు అందరూ కూడా గోల గోల చేస్తే ఎందుకు ఇంత రిడక్షన్ ఇచ్చారు కార్పొరేట్స్ మీద అంటే, అక్కడ వాళ్ళకి TAX రిడక్షన్ చేస్తే వాళ్ళు వేరే దగ్గర ఆ అమౌంట్ తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇండస్ట్రీస్ పెరుగుతాయి, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, అన్ఎంప్లాయ్మెంట్ తగ్గుతుంది. సో దానివల్ల మళ్ళీ మొత్తం అంతా చాలా ఇంప్రూవ్మెంట్కి, డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుందని చెప్పారు. కానీ అనుకున్నంతగా ఎవరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయలేదు, ఎటువంటి లేదు. ఎంప్లాయ్మెంట్స్ పక్కన పెట్టండి, శాలరీస్ గ్రోత్ పక్కన పెట్టండి, ఇవన్నీ పక్కన పెడితే అది కాస్త రెసిషన్ అని చెప్పి టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత ఎంతమందిని తీసేశారండి? టూ థౌజండ్ నైన్టీన్లోనే కదా వీళ్ళు TAX రిడక్షన్ ఇచ్చింది. మరి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటే ఈ ఫోర్ ఇయర్స్లోని ఒకసారి చూసుకుంటే మనం అబ్జర్వ్ చేస్తే, గత ఎస్పెషల్గా టూ త్రీ ఇయర్స్ నుంచి మనం అబ్జర్వ్ చేస్తే రెసిషన్ అని చెప్పి ఎంతమంది ఎంప్లాయీస్ని తీసేశారు, ఎంతమంది స్టార్టర్స్ని మళ్ళీ తక్కువ తక్కువ శాలరీస్కే తీసుకుంటున్నారు, ఎంతమందికి ప్రమోషన్స్ ఇచ్చారు, అసలు ప్రమోషన్స్లో ఎంత శాలరీస్ పెంచారు, కానీ మరి వాళ్ళకి వచ్చిన లాభాలు ఎంతో తెలుసా?
ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ లాభాలు వచ్చాయంటండి మొత్తం కార్పొరేట్స్ అన్నింటికి కూడా. కానీ వాళ్ళు పెట్టే ఖర్చు ఇప్పుడు ఫోర్ ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ నీకు లాభాలు వచ్చినప్పుడు నీ ఎక్స్పెన్సెస్ కూడా ఎక్స్పెన్సెస్ కూడా పెరగాలి కదా. మనకి శాలరీ గ్రోత్ ఎంత పెరిగితేనే మనం ఇంత మనకి ఎంత పర్సెంట్ ఎక్స్పెన్సెస్ ఖచ్చితంగా పెరుగుతాయి. మరి అలాంటప్పుడు ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ పెరిగినప్పుడు నువ్వు ఎంత ఎక్స్పెన్సెస్, నీ ఎక్స్పెండిచర్ ఎంత పెరిగిందని చూస్తే ఆశ్చర్యం. వాళ్ళ శాలరీస్ గ్రోత్లో, శాలరీస్ ప్రమోషన్స్లో ఎక్స్పెన్సెస్ పెరగలేదు, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎక్స్పెన్సెస్ పెరగలేదు, తర్వాత స్టార్టర్స్ని తీసుకుని అంటే ఎక్కువ కొత్త ఎంప్లాయీస్ని తీసుకున్న దాంట్లో ఎక్స్పెన్సెస్ పెరగలేదు. ఎక్కడ పెరిగింది? ఏమీ లేదు. మరి ఇదంతా ఏది? మరి ఇంత ఇలా ఉన్నప్పుడు కూడా వాళ్ళ ట్యాక్స్ లాస్ట్ ఇయర్ వాళ్ళ ట్యాక్స్ మనకన్నా తక్కువ ఎందుకు కట్టారు అంటే వాళ్ళకి ఏంటంటే అండి, ఇప్పుడు అంబానీ లాంటి వాళ్ళు, అదానీ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళకి వచ్చే ప్రతి ఖర్చు అంటే ప్రతి ఖర్చు అండి వాళ్ళు అడుగు తీసి బయటకు కడితే అయ్యే ప్రతి ఖర్చు అంతా కూడా వాళ్ళ ఎక్స్పెన్సెస్ వేసేసుకుంటారంట. హెలికాప్టర్, ఎయిర్ ఏరోప్లేన్ టికెట్స్, తినే రెస్టారెంట్కి వెళ్తే ఫుడ్, ఆడు వాళ్ళ కూర్చున్న కార్ డ్రైవరు, ఆ పెట్రోల్ అన్నీ కూడా ఎక్స్పెన్సెస్ వేసేసుకుని వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, ఏదో ఒకటి చేసి అలా చాలా తక్కువ ట్యాక్స్ పేమెంట్ చేస్తున్నారు. మనం మాక్సిమం మన ట్యాక్స్ పేమెంట్ ఎంత శాలరీస్ వచ్చిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు ఉంది. ఇప్పుడు ఫిబ్రవరి నుంచి ఆ ఫైవ్ పర్సెంట్ స్లాబ్ ఉంచుతారు ఉంచరా అంటే ఒకటి కూడా అంటున్నారు. ఓకే, అయితే highest maximum thirty percent pay చేస్తుంటే అంబానీ లాంటి వాళ్ళు ఎంత పే చేస్తున్నారు తెలుసా మీకు? అంబానీ లాంటి వాళ్ళు లేకపోతే గూగుల్లో చూడండి ఒకసారి, three point eight or three point nine percent tax pay చేస్తున్నారంట. అంటే ఎందుకు మన మీద ఇంత రుద్దుడు, ఇంత భారం మన మీదే కేవలం ఎందుకు వేసి మన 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 రెక్కల కష్టంతో దేశాన్ని లాగుతున్నారా? మిగతా వాళ్ళు అన్ని వేల కోట్లు పెట్టుకొని అంబానీ మొన్న వాళ్ళ కొడుకు పెళ్లికి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు. మనం ఇంకా ఇది ఈ డిఫరెన్స్ దేనికి, వాళ్ళకి మనకి అంత తేడా ఎందుకు? వాళ్ళకి మనం అంటే ఇప్పుడు మనం ట్యాక్స్ పే చేయడం తప్పు కాదు, అలాంటప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా అంతే ట్యాక్స్ పే చేస్తే దేశం అభివృద్ధి ఎంతగా చెందుతుంది, ఎంత డెవలప్మెంట్ వస్తుంది, ఎంత మందికి ఎన్ని అవకాశాలు వస్తాయి. సో ఎందుకు గవర్నమెంట్ ఇంత డిఫరెన్స్ చూపిస్తుంది? ఇదే కాదు, ఇప్పుడు నేను ఇందాక చెప్పిన లెక్కలు కూడా అంటే ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది, తర్వాత శాలరీస్ గ్రోత్లో కూడా five point five five point four percent పెరిగిందంటండి. వాళ్ళ లాభాలు అయితే ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ పెరిగితే average salaries growth five point four, అంటే అన్ని రంగాల్లో కూడా ఫైవ్ పాయింట్ ఫోర్ ఏం పెరగలేదు, అటు ఇటు చూసుకుంటే ఫైవ్ పాయింట్ ఫోర్. ఇది చెప్పింది కూడా ఎవరో కాదు, అనంత నాగేశ్వరన్ గారు. ఈయన ఈయన chief economic officer of to the prime minister of India. ఈయన డైరెక్ట్గా అనౌన్స్ చేసిన లెక్కలు ఇవి. సో మరి ఇంకా మరి ఇంత అనౌన్స్ చేసి ఇంత డైరెక్ట్గా చెప్పింది చెప్పినా ఎందుకు ప్రయోజనం అంతే, ఇంకా అది మనం చూసుకొని కూర్చోవడం తప్ప ఏం లేదు. ఈ అవేర్నెస్ అందరికీ వస్తేనే తప్ప, అందరూ కూడా ఈ క్వశ్చన్ అంటే వాయిస్ రేజ్ అవుతేనే తప్ప ఎక్కడో దగ్గర ఎప్పుడోకప్పుడు చేంజ్ వస్తుంది అని అనుకోని మనం మనకి అవేర్నెస్ ఆ సబ్జెక్ట్ మీద కొంచెమైనా సరే అవేర్నెస్ వస్తే చాలా మంచిది, తెలుసుకోవాలి, తెలుసుకొని మన వాయిస్ రీచ్ చేయాలి. అప్పుడే ఎక్కడో దగ్గర ఏదో ఒక పాయింట్లో చిన్నదైనా సరే చేంజ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే వదిలేయండి, మన దగ్గర కొంచెం డబ్బులు దాచుకున్నాము, కారు కొనాలనుకున్నాం, కారు కొన్నాము, కారు మీద TAX ఎంత కడుతున్నారు మీరు? థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కడతారు. సెకండ్ హ్యాండ్ కార్ కొంటే అప్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు TAX కట్టాలి. ప్రతిదీ ఇల్లు మీద, భూమి మీద, దీని మీద, అది ఇది అనేది అన్నిటి మీద పీల్చి పిప్పి చేసి పిండేస్తున్నారు. ఇంకా అలాంటప్పుడు మనకి బాధ అనిపించదా? ఒక మన కేవలం మన మీద కార్పొరేట్స్ అన్ని లక్షలు లక్షలు తీసుకొని అన్ని లక్షల కోట్ల బిజినెస్ చేసుకుని వాళ్ళు కట్టకుండా మన కేవలం మన మీద ఎందుకు పడిపోతున్నారు? ఈ డిఫరెన్సెస్ ఉన్నంతకాలం కూడా ఇండియా గవర్నమెంట్ అయితే ఇండియా అయితే డెవలప్మెంట్ అవ్వదు, ఇలాగే ఇక్కడే ఉండిపోతుంది. సో ఇది నాకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి చెప్పండి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.